ఓం శాంతి. ఈరోజు మురళి 5/7/2024. మధురమైన పిల్లలారా, స్మృతి ద్వారానే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. బాబా అంటున్నారు, బాబాని ఎంతెంత స్మృతి చేస్తామో, మన కనెక్షన్ బాబాతో ఉంటుందో అంతంత బ్యాటరీ ఛార్జ్ అవుతుంది, శక్తి లభిస్తుంది, ఆత్మ సత్వప్రధానంగా అవుతుంది. కావున స్మృతి యాత్ర పైన విశేష ధ్యాసనుంచండి. స్మృతి ద్వారానే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది, శక్తి లభిస్తుంది, ఆత్మ సత్వప్రధానంగా అవుతుంది. కావున స్మృతి యాత్ర పైన విశేష ధ్యాసను ఉంచండి. ప్రశ్న: ఏ పిల్లల ప్రేమ అయితే ఒక్క బాబా పైన ఉంటుందో వారి గుర్తులేమి? జవాబు: ఒక్క బాబా పైన ప్రేమ ఉన్నట్లయితే బాబా దృష్టి వారిని అతీతంగా చేపిస్తుంది. 2, వారు పూర్తి నష్టమోహులుగా ఉంటారు. 3, ఎవరికైతే బేహద్ తండ్రి ప్రేమ నచ్చుతుందో వారు ఇంకెవ్వరి ప్రేమలోనూ చిక్కుకోరు. 4, వారి బుద్ధి అసత్యఖండము యొక్క అసత్య మనుష్యుల నుండి దూరమై ఉంటుంది. బాబా ఇప్పుడు మీకు ఎటువంటి ప్రేమనిస్తున్నారంటే అది ఒక అవినాశిగా అయిపోతుంది. సత్యమైన అవినాశి నిస్వార్థమైన ప్రేమ భగవంతుడిస్తున్నారు. సత్యుగంలో కూడా మీరు పరస్పరం ఎంతో ప్రేమగా ఉంటారు, కానీ అవినాశి అయిపోతుంది అన్నారు కదా. ఇప్పుడు బాబాతో మనకు ప్రేమ ఉంది, జత జతలో అందరితోనూ ప్రేమ ఉంది. ఇది అవినాశిగా అయిపోతుంది అంటే సత్య త్రేతాయుగాలు అర్ధకల్పం అవినాశిగా అవుతుంది. అది బాబా అంటున్నారు. అవినాశిగా అయిపోతుంది. కానీ సత్యుగంలో దేవతాత్మల జతలో ప్రేమ ఉంటుంది, కానీ ఇక్కడ భగవంతునితో ప్రేమ ఉంటుంది. సత్యుగంలో కూడా మీరు పరస్పరం ఎంతో ప్రేమగా ఉంటారు. ఓం శాంతి. బేహద్ తండ్రి ప్రేమ ఇప్పుడు పిల్లలైన మీకు ఒకేసారి లభిస్తుంది. ఆ ప్రేమను భక్తి మార్గంలో కూడా ఎంతగానో తలుచుకుంటారు. మీరాబాయికి కృష్ణుని పైన ఉండే ప్రేమను గాయనం ఉంది కదా. బాబా బాబా కేవలం మీ ప్రేమ మాత్రమే కావాలి. నీవే మా తల్లివి తండ్రివి, నీవే సర్వస్వము. ఒక్కరి ద్వారానే అర్ధకల్పం వరకు ప్రేమ లభిస్తుంది. మీ ఈ ఆత్మిక ప్రేమ మహిమ అపారమైనది. భగవంతుని పైన ప్రేమ మహిమ అపారమైనది. భాగవతంలో కృష్ణుడు మరియు గోపగోపికలు రుక్మిణి సత్యభామ యొక్క ప్రేమలను వర్ణన చేసినారు కదా. అపారమైనది భగవంతుని జతలో ఉన్న ప్రేమ. బాబాయే పిల్లలైన మిమ్మల్ని శాంతిధామానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. శాంతిధామానికి అధిపతులుగా, త్రిలోకీనాథులుగా అవుతాం కదా, మాస్టర్ త్రిలోకీనాథులుగా. ఎప్పుడు కావాలనో అక్కడికి వెళ్తాం, ఎప్పుడు కావాలనో వాపస్ వస్తాం కదా. దానికే బాబా అంటారు, మిమ్మల్ని నేను శాంతిధామానికి అధిపతులుగా చేస్తున్నాను. తన ఇంటికి అధిపతిగా పిల్లల్ని చేస్తారు కదా. ఇప్పుడు మీరు దుఃఖధామంలో ఉన్నారు. అశాంతి మరియు దుఃఖంలో అందరూ ఆర్తనాదాలు చేస్తున్నారు. ఎవరికీ నాథులు లేరు, అందుకే అనాథలుగా అయిపోయారు. కావుననే భక్తి మార్గంలో స్మృతి చేస్తారు. కానీ నియమానుసారంగా భక్తి సమయం కూడా అర్ధకల్పం ఉంటుంది. ఇది పిల్లలకు అర్థం చేయించబడింది. బాబా అంతర్యామి అని కాదు, బాబాకు అందరి లోపల ఏముందో తెలుసుకోవాల్సిన అవసరమేముంది? మనకే అవసరం లేనప్పుడు బాబాకి ఎందుకు అవసరం? అలా థాట్ రీడర్స్ చేస్తారు. దాన్ని కూడా ఒక విద్యగా నేర్చుకుంటారు. మనుషుల లోపల ఏం ఆలోచనలు నడుస్తున్నాయి అనేది కూడా ఒక సబ్జెక్ట్గా ఉంటుంది, ఒక విధి విధానంగా ఉంటుంది, ఒక నియమం ఉంటుంది. దాన్ని బాబా అంటున్నారు ఇక్కడ, అందరి లోపల ఏముందో తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. అలా థాట్ రీడర్స్ చేస్తారు, అది కూడా ఒక విద్య నేర్చుకుంటారు. ఇక్కడ ఆ విషయాలు లేవు. ఇప్పుడు బాబా వస్తారు, తండ్రి మరియు పిల్లలే ఈ పాత్రనంతా అభినయిస్తారు. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, అందులో పిల్లలు ఏ విధంగా పాత్రని అభినయిస్తారో తండ్రికి తెలుసు. వారి ప్రతి ఒక్కరి లోపల ఏదుందో తెలుసుకుంటారని కాదు. పాత్ర గురించి ఓవరాల్గా తెలుసు, కానీ మన లోపల ఏం జరుగుతూ ఉందో అదంతా తెలుసుకుంటారు భగవంతుడని కాదు. ఆయనకేం పని ఉంది మన లోపల జరుగుతూ ఉండేది, ఆవశ్యకత లేదు. ప్రతి ఒక్కరిలోనూ వికారాలే ఉన్నాయని తెలుసు. మనుషులు చాలా అశుద్ధంగా ఉన్నారని నిన్న రాత్రి కూడా బాబా అర్థం చేయించారు. బాబా వచ్చి మనల్ని పుష్పాల వలె తయారు చేస్తున్నారు. బాబా యొక్క ఈ ప్రేమ పిల్లలైన మీకు కేవలం సంగమయుగంలో ఒకేసారి మాత్రమే లభిస్తుంది. మళ్ళీ అది అవినాశిగా అయిపోతుంది. అక్కడ మీరు పరస్పరం ఎంతో ప్రేమగా ఉంటారు. ఇప్పుడు మీరు మోహాన్ని జయించిన వారిగా అవుతున్నారు. సత్యుగ రాజ్యము మోహజిత్తు రాజారాణి మరియు ప్రజల రాజ్యంగా ఉంటుంది.
సత్యుగము మోహజీత్ రాజా రాణి మరియు ప్రజల రాజ్యంగా ఉంటుంది. అక్కడ ఎప్పుడూ ఎవరూ బాధపడరు, దుఃఖం అనే మాటే ఉండదు. తప్పకుండా భారతదేశంలో ఆరోగ్యము, సంపద, సంతోషము ఉండేవి. ఇప్పుడు అవి లేవు. ఎందుకంటే ఇప్పుడు ఇది రావణ రాజ్యం. ఇందులో అందరూ దుఃఖాన్ని అనుభవిస్తారు. మళ్ళీ సుఖశాంతులనివ్వమని, దయను చూపించమని తండ్రిని పిలుస్తారు. బేహద్దు తండ్రి దయాసాగర్లు, రావణుడు నిర్దయుడు, దుఃఖ మార్గాన్ని చూపించేవాడు. మనుషులందరూ దుఃఖము యొక్క దారిలో నడుస్తున్నారు. అన్నింటికన్నా ఎక్కువ దుఃఖం ఇచ్చేది కామవికారం. కావున మధురాతి మధురమైన పిల్లలు కామవికారం పైన విజయం పొందినట్లయితే జగజ్జీతుగా అవుతారని బాబా తెలియచేస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణలను జగజ్జీతులంటారు. మీ ముందు లక్ష్యము ఉద్దేశ్యము ఉంది. మందిరాలకు వెళ్తారు, కానీ వారి చరిత్ర గురించి ఏమీ తెలీదు. లక్ష్మీనారాయణల మందిరాలకు వెళ్తారు, అనేక దేవీ దేవతల మందిరాలకు వెళ్తారు, కానీ వాళ్ళ యొక్క జీవన చరిత్ర గురించి అసలు తెలీదు. బాబా అదే అంటున్నారు, లక్ష్మీనారాయణలు జగజ్జీతులు అని అంటారు. మీ ముందు లక్ష్యము ఉద్దేశ్యం కూడా ఉంది లక్ష్మీనారాయణలుగా కావడం. మందిరాలకు వెళ్తారు, కానీ వారి జీవన చరిత్ర గురించి తెలియదు. మరి బొమ్మలను పూజ చేసినట్లుగా అవుతుంది కదా. దేవీలను పూజిస్తారు, వారిని రచించి ఎంతగానో అలంకరించి నైవేద్యాలు మొదలైనవి పెడతారు. కానీ దేవీ దేవతలైతే తినరు కదా, దాన్ని బ్రాహ్మణులే తింటారు. విగ్రహాలను తయారు చేసి మళ్ళీ పాలన చేసి వాటిని నీళ్ళల్లో ముంచేస్తారు. దీనినే అంధశ్రద్ధ అంటారు. ఏ విధంగా పిల్లలు సండే టైంలో చిన్న చిన్న పిల్లల ఆడపిల్లలు వంట సామాగ్రి చిన్న చిన్నవి తీసుకొని వస్తారు. ఉత్తుత్తగానే గ్యాస్ స్టవ్, కుక్కరు అన్నీ తీసుకుంటారు. అందరూ నలుగురు ఐదు మంది పిల్లలు కలుసుకుంటారు, వంట తయారు చేస్తారు. అందరికీ ఊరూరుకనే ఉత్తుత్తగానే వంట తయారైనట్లుగా, తర్వాత అన్ని భోజనం తయారు చేసినట్లుగా, తిన్నట్లుగా, తినిపించినట్లుగా చేస్తారు ఉత్తుత్తగానే. మళ్ళీ బాబా అంటారు అసలు అది కడుపు నిండదు, తర్వాత ఉత్తుత్తగానే ఉంటుంది. అట్లాగే బాబా ఇక్కడ చెప్తున్నారు, విగ్రహాలను తయారు చేసి మళ్ళీ పాలన చేసి ఆ తర్వాత వారు దాన్ని ముంచేస్తారు. దీన్నే అంధశ్రద్ధ అని అంటారు. సత్యుగంలో ఈ విషయాలు ఉండవు, కలియుగంలోనే ఈ ఆచార వ్యవహారాలన్నీ వెలువడతాయి. మీరు మొట్టమొదట ఒక్క శివబాబానే పూజిస్తారు. సత్యుగంలో, ద్వాపర యుగంలో ఎప్పుడైతే సోమనాథ దేవాలయం కట్టించి విక్రమాదిత్య మహారాజు బంగారు దేవాలయాన్ని కట్టించి వజ్రపు లింగాన్ని ప్రతిష్ఠ చేస్తారు. అప్పటి నుంచి అవ్యభిచారి పూజ అనేది చేయబడుతుంది. బాబా అంటున్నారు, మొట్టమొదట శివబాబానే పూజిస్తారు, దాన్నే అవ్యభిచారి పూజ అంటారు. ధర్మయుక్తమైన పూజ. ఎంత బాగా చెప్తున్నారు బాబా. అంటే ధారణ కలిగి ఉంటుంది. పూజలో కూడా ధారణ ఉండాల. అంటే నియమనిష్టలతో కూడి పూజ చేస్తారు కదా, అది ధారణాయుక్తమైన పూజ, ధర్మయుక్తమైన పూజ అని అంటారు. ఆ తర్వాత వ్యభిచారి పూజ అయిపోతుంది. అనేకులను పూజ చేస్తారు, ఓన్లీ కోరికలకు శక్తి లేని భక్తిగా, నామమాత్ర భక్తిగా మారిపోతుంది. బాబా అని అనడంతోనే పరివారం యొక్క సుగంధం అనుభవం అవుతుంది. నీవే తల్లివి తండ్రివి, నీవు ఈ జ్ఞానమిచ్చే కృపను చూపించడం ద్వారా మాకు అపారమైన సుఖాలు లభిస్తాయి అంటారు. మనం మొట్టమొదట మూలవతనంలో ఉండేవాళ్ళమని మీ బుద్ధిలో ఉంది. శరీరంను తీసుకొని పాత్రను అభినయించేందుకు అక్కడి నుండి ఇక్కడికి వస్తాం. మొట్టమొదట దైవీ శరీరాన్ని ధరిస్తాం, అనగా దేవతలుగా పిలువబడతాం. ఆ తర్వాత క్షత్రియ వైశ్య శూద్ర వర్ణాలలోకి వస్తాం. భిన్న భిన్న పాత్రలను అభినయిస్తాం. ఈ విషయాల గురించి మీకు ఇంతకుముందు తెలీదు. ఇప్పుడు బాబా వచ్చి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని పిల్లలైన మీకు ఇచ్చారు. నేను ఈ శరీరంలోకి ప్రవేశిస్తాను అని తమ పరిచయాన్ని కూడా ఇచ్చారు. వీరికి తమ 84 జన్మల గురించి తెలీదు. ఇంతకు ముందు మీకు కూడా తెలీదు. శ్యామసుందరుని రహస్యం కూడా అర్థం చేయించారు. ఈ శ్రీకృష్ణుడు కొత్త ప్రపంచం యొక్క యువరాజైనారు. అది కూడా తెలియదు కదా ప్రపంచంలో వాళ్లకు. ద్వాపర యుగంలో తీసుకొని పోయినారు కదా కృష్ణుణ్ణి. దానికే బాబా అంటున్నారు, శ్రీకృష్ణుడు కొత్త ప్రపంచానికి యువరాజైనారు. మరియు రాధ రెండవ నంబర్లో ఉంది. కొద్ది సంవత్సరాల తేడా ఏర్పడుతుంది. సృష్టి ఆదిలో వీరిని మొదటి నంబర్లో ఉన్నారని అనడం జరుగుతుంది. కావుననే కృష్ణుణ్ణి అందరూ ప్రేమిస్తారు. సత్వప్రధాన ఆత్మ కదా, సుందరమైన ఆత్మ. అతన్నే శ్యామసుందరుడు అని అంటారు. స్వర్గంలో అందరూ సుందరంగానే ఉంటారు, ఒకరని కాదు అందరూ. పవిత్రమైన శరీరం, వికారాలు లేని గర్భమెహల్లో జన్మ తీసుకుంటారు కదా. సో తప్పకుండా బాబా అంటారు, చాలా మంచిగా సుందరంగా అందరూ ఉంటారు.
స్వర్గంలో అందరూ సుందరంగానే ఉండేవారు. ఇప్పుడు ఆ స్వర్గం ఎక్కడుంది? చక్రం తిరుగుతూ ఉంది. సముద్రం కిందికి వెళ్ళిపోతుందని కాదు, లంక ద్వారక కిందికి వెళ్ళిపోయింది అని అంటారు. అలా జరగదు. ఈ చక్రం తిరుగుతూ ఉంది. లోపలికి పోయిన ప్రతి ఒక్కటి పీస్ పీస్ కావడమే కానీ అది అట్లే ఎందుకుంటుంది? భూమి లోపలికి పోయిన తర్వాత ఉండదు కదా. ఈ చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు చక్రవర్తి మహారాజా మహారాణులుగా అయిపోతారు. ప్రజలు కూడా తమని యజమానులుగా భావిస్తారు కదా. ఇది మా రాజ్యము అని అంటారు. భారతవాసులు కూడా ఇది మా రాజ్యం అని అంటారు కదా. భారతదేశం అన్న పేరుంది, హిందుస్థాన్ అన్న పేరు తప్పు. భారతదేశం అనేది కరెక్ట్. ఇప్పుడు కూడా అందరు అంటున్నారు కదా, హిందుస్థాన్ కాదు, ఇండియా కాదు, భారతదేశం. భారత్ మేరా భారత్ మహాన్ హే. భారత్ అంటే ప్రకాశాన్ని ఇచ్చేటువంటి స్థానం. నిజానికి ఆది సనాతన దేవీ దేవత ధర్మమే ఉంది. కానీ ధర్మభ్రష్టంగా కర్మభ్రష్టంగా అయిన కారణంగా తమను తాము దేవతలుగా పిలుచుకోలేరు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. లేకపోతే బాబా వచ్చి మళ్ళీ దేవీ దేవతా ధర్మాన్ని ఎలా చేయగలరు? ఇంతకు ముందు మీకు కూడా ఈ విషయాలన్నింటి గురించి తెలీదు. ఇప్పుడు బాబా వచ్చి అర్థం చేయించారు. బాబా ఎంతో మధురమైన వారు. అటువంటి వారిని కూడా మీరు మర్చిపోతారు. <laughs> బాబా అందరికన్నా మధురమైన వారు కదా. రావణ రాజ్యంలో మీకందరూ దుఃఖాన్నే ఇస్తారు కదా. కావుననే అనంతమైన తండ్రిని తలుచుకుంటారు. ఓ ప్రియతమా, నీవెప్పుడొచ్చి ప్రేయసులైన మమ్మల్ని కలుసుకుంటావు అని తలుచుకుంటూ తన స్మృతిలో ప్రేమలో కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. ఎందుకంటే మీరందరూ భక్తులు. భగవంతుడు భక్తులకు పతిగా భావించాలంటే కూడా చాలా రహస్యం ఉండాలి. మీరాబాయి చూడండి, కృష్ణుణ్ణి భర్తగా భావించింది కదా. భగవంతుడు వచ్చి భక్తికి ఫలాన్ని ఇస్తున్నారు, దారి చూపిస్తున్నారు. మరి ఇదంతా 5000 సంవత్సరాల ఆటని అర్థం చేయిస్తారు. రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల గురించి మానవ మాత్రులు ఎవ్వరికీ తెలియదు. తెలిస్తే అసలు భూత భవిష్యత్ వర్తమానాలను తెలుసుకుంటే పరమాత్ముడు ఎవరనేది కూడా తెలుసుకుంటారు. సృష్టి గురించి తెలుసుకుంటే చక్రవర్తి మహారాజా మహారాణీలుగా అయిపోతారు. దేవతలు ఎక్కడో ఉన్నారు దేవలోకంలో అనుకుంటారు. ఆత్మిక తండ్రి మరియు ఆత్మిక పిల్లలకే ఈ విషయాలు తెలుసు. ఇది ఇంకే మనుషులకు తెలియదు, దేవతలకు కూడా తెలియదు. దీన్ని గురించి ఆత్మిక తండ్రికే తెలుసు. వారు కూర్చొని తమ పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇంకే దేహదారుల వద్ద ఈ రచయిత మరియు రచనల యొక్క ఆది మధ్యాంత జ్ఞానము ఉండదు.
ఈ జ్ఞానము ఆత్మిక తండ్రి వద్దే ఉంటుంది. వారినే జ్ఞాన జ్ఞానేశ్వరుడు అని అంటారు. జ్ఞాన జ్ఞానేశ్వరుడు మిమ్మల్ని రాజరాజేశ్వరులుగా తయారు చేసేందుకు మీకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. కావుననే దీనిని రాజయోగము అని అంటారు. మిగిలినవన్నీ హఠయోగాలు. హఠయోగుల చిత్రాలు కూడా ఎన్నో ఉన్నాయి. సన్యాసులు వచ్చాక తర్వాత హఠయోగాన్ని నేర్పిస్తారు. ఎప్పుడైతే ఎక్కువగా వృద్ధి అవుతుందో అప్పుడు హఠయోగ ఆశ్రమాలు మొదలైనవి తయారైపోతాయి. బాబా అంటున్నారు, నేను సంగమ యుగంలోనే వస్తాను, నేనొచ్చి రాజధానిని స్థాపన చేస్తాను. ఇది ఇంపార్టెంట్. ధర్మాన్ని రాజ్యాన్ని బాబా వచ్చి స్థాపన చేస్తారు. స్థాపనను ఇక్కడే చేస్తారు, సత్యుగంలో చెయ్యరు. సత్యుగ ఆదిలో రాజ్యం ఉంటుంది, మరి తప్పకుండా సంగమ యుగంలోనే స్థాపన జరుగుతుంది. ఇక్కడ కలియుగంలో అందరూ పూజారీగా ఉన్నారు, సత్యుగంలో పూజ్యులు ఉంటారు. కావున బాబా వచ్చి పూజ్యులుగా తయారు చేసేందుకు బాబా వస్తారు. పూజారీలుగా తయారు చేసేవాళ్ళు రావణుడు. ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయాలు. ఇది ఉన్నతోన్నతమైన చదువు. ఈ చదువుని బాబా తప్ప ఎవ్వరూ చదివించలేరు. తాను ఉన్నతోన్నతమైన తండ్రి, ఉన్నతోన్నతమైన టీచరు, ఉన్నతోన్నతమైన సద్గురువు కూడా. ఇది ఎవ్వరికీ తెలియదు. బాబానే వచ్చి తన పూర్తి పరిచయాన్ని ఇస్తున్నారు. తాను స్వయంగా పిల్లలను చదివించి ఆ తర్వాత తనతో పాటు తీసుకెళ్తారు. అనంతమైన తండ్రి ప్రేమ లభించాక ఇంకే ప్రేమ నచ్చదు. అండర్లైన్ విషయం ఇది. ఈ సమయంలో ఇదంతా అసత్యమైన ఖండం, అసత్యమైన మాయ, అసత్యమైన శరీరం. అందుకే గాయనం ఉంది కదా, జూటీ కాయ జూటీ మాయ జూటా తేరా సబ్ సంసార్ హే. భారతదేశం ఇప్పుడు అసత్య ఖండంగా అయిపోయింది. మళ్ళీ సత్యుగంలో సత్యఖండంగా ఉంటుంది. భారతదేశం ఎప్పుడూ వినాశం అవ్వదు. ఇది అన్నింటికన్నా అతిపెద్ద తీర్థస్థానం భారతదేశం. ఇక్కడ అనంతమైన తండ్రి కూర్చొని పిల్లలకు సృష్టి ఆది మధ్యాంత రహస్యాలను తెలియచేస్తున్నారు మరియు సర్వుల సద్గతిని ఇస్తున్నారు. ఇది చాలా పెద్ద తీర్థస్థానము భారతదేశం. భారతదేశం యొక్క మహిమ అపరమపారమైనది. కానీ దీన్ని కూడా మీరే అర్థం చేసుకోగలరు. భారతదేశం ప్రపంచంలోకెల్లా అద్భుతం. ప్రపంచంలో 7 అద్భుతాలున్నాయి. ఈశ్వరుని అద్భుతం ఒక్కటే. మానవులను దేవమానవులుగా చేసేదే ఈశ్వరుని యొక్క అద్భుతం. తండ్రి ఒక్కరే, వారి అద్భుతం స్వర్గం, అది కూడా ఒకటే. దాన్నే స్వర్గం, వైకుంఠం, ప్యారడైజ్ అని అంటారు. సత్యమైన పేరు ఒక్క స్వర్గమే. ఇది నరకం, అది స్వర్గం. బ్రాహ్మణులైన మీరే చక్రమంతా చుట్టి వచ్చినారు. మనమే బ్రాహ్మణులం, మళ్ళీ మనమే దేవతలుగా అవుతాం. ఎక్కే కళ మరియు దిగే కళ అనేది గాయనం ఉంది. మీరు ఎక్కే కళల్లో ఉంటే సర్వులకు లాభం చేకూరుతుంది. తేరేబానే సరువుక బల, అందరికీ లాభం చేకూరుతుంది. విశ్వంలో శాంతి ఉండాలి, సుఖం ఉండాలి అని భారతవాసులే కోరుకుంటారు. స్వర్గంలో సుఖమే ఉంటుంది, దుఃఖమన్న మాటే ఉండదు. దాన్ని ఈశ్వరీయ రాజ్యము అని అంటారు. సత్యుగంలో సూర్యవంశీలు ఉంటారు, ఆ తర్వాత సెకండ్ గ్రేడ్లో చంద్రవంశీలు ఉంటారు. మీరు ఆస్తికులు, వారు నాస్తికులు. మీరు నాతునికి చెందిన వారిగా అయ్యి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేటువంటి పురుషార్థం చేస్తున్నారు. మనల్ని ఆస్తికులు అంటారు కదా. బాబా అంటున్నారు, మీకు మాయతో గుప్తమైన యుద్ధం జరుగుతుంది. బాబా రాత్రి వేళల్లో వస్తారు, అంటే చీకట్లో. అందుకే శివరాత్రి అంటారు, అజ్ఞాన అంధకారంలో. కానీ శివుని రాత్రిని అర్థం కూడా చేసుకోలేరు. బ్రహ్మరాత్రి పూర్తి అయిపోయింది మరియు పగలు ప్రారంభమవుతుంది అంటారు. వారైతే కృష్ణ భగవాను వాచ అంటారు, కానీ ఇది శివ భగవాను వాచ. కానీ రైట్ ఎవరు ఎవరికీ తెలియదు. రైట్ ఏది, రాంగ్ ఏది? ఫస్ట్ రైట్ ఏది తెలిస్తే కదా రాంగుని రాంగ్ అని తెలుసుకోవడం. రాంగే అంటే రాంగ్నే రైట్ అనుకున్నప్పుడు, రైట్ చెప్పేవాళ్లే లేనప్పుడు ఎట్లా తెలుస్తుంది? అందుకే బాబా అంటున్నారు, రైట్ ఎవరు? కృష్ణుడైతే పూర్తి 84 జన్మలు తీసుకుంటారు. నేను సాధారణ వృద్ధ శరీరం లేకొస్తానని బాబా చెప్తున్నారు. ఇతడికి కూడా తన జన్మల గురించి తెలీదు. అనేక జన్మల అంతిమంలో ఎప్పుడైతే పతితులుగా అయిపోతారో అప్పుడు పతిత సృష్టిలేకి, పతిత రాజ్యంలేకి నేను వస్తాను. పతిత ప్రపంచంలో అనేక రాజ్యాలున్నాయి, పావన ప్రపంచంలో ఒకే రాజ్యం ఉంటుంది. లెక్క ఉంది కదా. భక్తి మార్గంలో ఎప్పుడైతే నవవిధ భక్తిని ఎక్కువగా చేస్తారో, శిరస్సుని ఖండించుకునేందుకు సిద్ధమైపోతారో అప్పుడు వారి మనోకామనలు పూర్తి అవుతాయి. కానీ అందులో ఉన్నది ఏమీ లేదు. దానిని నవధా భక్తి అంటారు. ఎప్పటి నుండైతే రావణరాజ్యం ప్రారంభమవుతుందో అప్పటి నుంచి భక్తి యొక్క కర్మకాండలు విషయాలు జరుగుతూ ఉంటాయి. మనుషులు చదువుతూ చదువుతూ కిందికి వచ్చేశారు, స్థితి కిందికి వచ్చేసింది. వ్యాస భగవంతుడు శాస్త్రాలను రచించినారు అని అంటారు. వారు కూర్చొని ఏమేమో రాసేసినారు. భక్తి మరియు జ్ఞాన రహస్యాన్ని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు కరెక్ట్గా, యథార్థంగా. మనలో కూడా నంబర్ వారు. మెట్లు మరియు వృక్షంలో ఈ వివరణ అంతా ఇవ్వబడింది. అందులో 84 జన్మల గురించి కూడా చూపించారు. అందరూ 84 జన్మలు తీసుకోరు. ఎవరైతే ప్రారంభంలో వచ్చి ఉంటారో వారే పూర్తి 84 జన్మలు తీసుకుంటారు. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభిస్తుంది. మళ్ళీ ఇది సంపాదనకు ఆధారమవుతుంది. జతలో వచ్చే సంపాదనకు ఆధారమవుతుంది. 21 జన్మల ప్రాప్తి కోసం పురుషార్థం చేసేందుకు అసలు అక్కడ అప్రాప్తి అనే వస్తువే ఉండదు సత్యుగంలో. దానిని స్వర్గం అని అంటారు. అది తండ్రి యొక్క ఏకైక ప్రపంచం, అద్భుతమైన ప్రపంచం. దాని పేరే ప్యారడైజ్. బాబా దానికి మనల్ని అధిపతులుగా తయారు చేస్తున్నారు. కావున నిరంతరము నన్ను స్మృతి చేయండి. స్మరిస్తూ స్మరిస్తూ సుఖాన్ని పొందండి. తనువు యొక్క కలక్లేశాలు సమాప్తమైపోతాయి, జీవన్ముక్తి పదవి లభిస్తుంది అని బాబా చెప్తున్నారు. పవిత్రంగా అయ్యేందుకు స్మృతి యాత్ర ఎంతో అవసరం. మన్మనాభవ. తద్వారా మళ్ళీ అంతిమంలో మన మతి ఎలా ఉంటుందో అలాంటి గతిని మనము పొందగలుగుతాం. అంతమతి సోగతి. శాంతిధామాన్నే గతి సద్గతి, గతి అని శాంతిధామాన్ని, స్వర్గాన్ని సద్గతి అని అంటారు. సద్గతి ఇక్కడే జరుగుతుంది. సద్గతికి వ్యతిరేకంగా దుర్గతి ఉంటుంది. ఇప్పుడు మీరు తండ్రిని మరియు రచన యొక్క ఆది మధ్యాంతాలని తెలుసుకున్నారు. మీకు తండ్రి ప్రేమ లభిస్తోంది. బాబా దృష్టి ద్వారా అతీతంగా చేసేస్తారు. వారు సమ్ముఖంగా వచ్చి జ్ఞానాన్ని వినిపిస్తారు కదా. ఇందులో ప్రేరణ విషయం లేదు. ప్రేరణ ఉంటే అందరికీ ఒకేలాగా ఉండాలి కదా. డిఫరెన్సియేషన్ దేనికి? కొంతమందే రాజారాణీలుగా, కొంతమందే అష్టరత్న మాలలో వచ్చేట్లుగా ఎందుకు వైజయంతి మాలలో అందరు రావాలి కదా. ప్రేరణ విషయమే ఉండదు ఇక్కడ. ఈ విధంగా స్మృతి చేయడం ద్వారా శక్తి లభిస్తుందని బాబా డైరెక్షన్ ఇస్తారు. బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఇది మోటారు, ఈ శరీరం మోటారు. దీని బ్యాటరీ డల్ అయిపోయింది. ఆత్మరూపి బ్యాటరీ డల్ అయిపోయింది. ఇప్పుడు సర్వశక్తివంతుడైన తండ్రితో బుద్ధియోగాన్ని జోడించడం ద్వారా మళ్ళీ మీరు తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా, అపవిత్రుల నుండి పవిత్రులుగా, పతితుల నుండి పావనులుగా తయారైపోతారు. సతోప్రధానంగా తయారైపోతారు. మీ బ్యాటరీ ఛార్జ్ అయిపోతుంది. బాబాయే వచ్చి అందరి బ్యాటరీని ఛార్జ్ చేస్తున్నారు, రీఛార్జ్ చేస్తారు కదా. ప్రతి ఒక్కరూ మనం ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా, అది బాబా అంటున్నారు సెల్ ఫోన్లు. అట్లే ఆత్మరూపి బ్యాటరీని కూడా ఛార్జింగ్ పెట్టుకోండి నాతో. సర్వశక్తివంతుడు ఒక్క బాబాయే. ఈ మధురాతి మధురమైన విషయాలను బాబాయే కూర్చొని అర్థం చేయిస్తారు. ఆ భక్తి శాస్త్రాలైతే జన్మ జన్మాంతరాలుగా చదువుకుంటూ వచ్చారు. ఇప్పుడు బాబా సర్వధర్మాల వారి కోసం ఒకే విషయాన్ని వినిపిస్తున్నారు. స్వయంని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ పాపాలన్నీ సమాప్తమైపోతాయని తెలియచేస్తున్నారు. ఇప్పుడు స్మృతి చేయడం పిల్లలైన మీ పని. ఇందులో తికమక పడే విషయమే లేదు. పతిత పావనుడు ఒక్క బాబాని. మళ్ళీ పావనంగా అయి అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఈ జ్ఞానం అందరి కోసం. ఇది సహజ రాజయోగం మరియు సహజమైన జ్ఞానం. దీన్ని ఎవరైనా అర్థం చేసుకోవచ్చు.
ఎట్లాంటి చదువు రాని వాళ్ళైనా అర్థం చేసుకోవచ్చు. కేవలం జ్ఞానం వినడమే కదా. ఇందులో సంస్కృతం కూడా లేదు. సరళమైన శబ్దాలతో బాబా వాళ్ళు తెలియచేస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: సర్వశక్తివంతుడైన బాబాతో మీ బుద్ధి యోగాన్ని జోడించి బాబా ద్వారా మీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. ఆత్మను సతోప్రధానంగా తయారు చేసుకోవాలి. స్మృతి యాత్రలో ఎప్పుడూ తికమక పడకూడదు. రెండో పాయింట్, చదువుని బాగా చదువుకొని మీ పైన మీరే కృప చూపించుకోవాలి. బాబా సమానంగా ప్రేమ సాగరులుగా కావాలి. ఏ విధంగా బాబా ప్రేమ అవినాశియో అలాగే అందరితో సత్యమైన అవినాశి ప్రేమను ఉంచుకోవాలి. మోహజీతులుగా కావాలి. ఎంత పెద్ద పెద్ద పాయింట్స్. వరదానం: అనుభూతి శక్తి ద్వారా మధురమైన అనుభవాలను చేసుకునే సదా శక్తిశాలి ఆత్మగా కండి. రియలైజేషన్ పవర్ ద్వారా మధురమైన అనుభవాలు చేసుకున్నప్పుడు శక్తిశాలి ఆత్మగా అయిపోతాం. వివరణ: ఈ అనుభూతి చేసుకునే శక్తి చాలా మధురమైన అనుభవాలను చేయిస్తుంది. స్వయంని ఒక్కోసారి బాబా ప్రకాశరత్న ఆత్మగా, నయనాలలో ఇమిడి ఉన్న శ్రేష్ఠ బిందువుగా అనుభవం చేయండి. ఒక్కోసారి మస్తకంలో ప్రకాశిస్తున్న మస్తక మణిగా అనుభవం చేయండి. ఒక్కోసారి స్వయంని బ్రహ్మబాబాకు సహయోగి కుడి భుజంగా అనుభవం చేయండి. స్వమానం బ్రహ్మబాబాకు కుడి భుజాలుగా అనుభవం చేయండి. ఒక్కోసారి అవ్యక్త ఫరిస్తా స్వరూపంగా అనుభవం చేయండి. ఈ అనుభూతి శక్తిని పెంచుకున్నట్లయితే శక్తిశాలిగా అయిపోతారు. అప్పుడు ఇక చిన్న మచ్చ కూడా స్పష్టంగా కనిపిస్తుంది మరియు దాన్ని పరివర్తన చేసేసుకుంటారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది, సో నైస్, ఎంత డీప్గా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. స్లోగన్: సర్వుల నుండి హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను తీసుకుంటున్నట్లయితే మీ పురుషార్థం సహజమైపోతుంది. ఎట్లా నేను అసలు పురుషార్థమే నేను చేయడం లేదనిపిస్తుంది. ఆశీర్వాదాలు అనేది ఉంటే ఎన్ని సంవత్సరాలు ఎట్లా గడిచిపోయినాయో కూడా నాకు తెలీదు, ఆ విధంగా ఉంటుంది. అందుకే అందరి నుండి హృదయపూర్వక ఆశీర్వాదాలను తీసుకుంటున్నట్లయితే మీ పురుషార్థం సహజమైపోతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.